కళ్యాణ్ మాట్లాడిన మాటలకి దుగ్గిరాల కుటుంబంలో ఒక్కొక్కరికి గుండు సూదుల్లాగా గుచ్చుకుంటూ ఉంటాయి. ఆ రేంజ్లో మాట్లాడాడు. ఇష్టం లేకుండా ఒక కోడలు ఇంట్లోకి వస్తే ఆ కోడలిని ఎలా చూస్తారో నేను వదినని చూసినప్పుడే చూశాను. అలాంటి పరిస్థితి అప్పుకి రావాలని నేను కోరుకోవడం లేదు. తను ఇప్పటి వరకు పడిన కష్టాలు చాలు అని అప్పుని తీసుకుని బయటికి వెళ్ళిపోతూ ఉంటాడా. అయితే దానిలక్ష్మి అప్పు మెడలో ఉన్న తాళిని తెంచేయబోతుంది. అప్పుడు ప్రకాశం ఇన్ని రోజులు లేని ఆవేశాన్ని ఒక్కసారిగా చూపిస్తాడు. నీ వల్ల నేనే ఇదంతా ఇంత దూరం వచ్చింది, ఒక కుటుంబాన్ని అన్యాయంగా నిందలేసి దాన్ని ఈ పరిస్థితి వరకు తీసుకుని వచ్చావు. ఈ రోజు చేసిన పని నేను ఆ రోజే చేసి ఉంటే అనామిక విషయంలోనే ఇంత దూరం వచ్చిండేది కాదు అంటూ మాట్లాడతాడు. అంటే చెంప పగలగొడతాడు. మరోవైపు రుద్రానికి కూడా గట్టిగా బుద్ధి చెప్తాడు సుభాష్. ఆడబిడ్డ స్థానం ఇచ్చాం కదా, కానీ నిలబెట్టుకో, లేదంటే నిన్ను నీ కొడుకుని ఇద్దరిని ఇంట్లోంచి బయటికి నెట్టేస్తాము అని. ఇక కళ్యాణ్ అప్పు వెళ్తుంటే కావ్యాన్ని బతిమలాడుకుంటాడు రాజ్, మా తమ్ముడిని నువ్వే ఆపు, నీ ఒక్క మాటే వింటాడు అన్నా కూడా కావ్య నేను ఆపనంటే ఆపను అని చెప్తుంది. ఇక మొత్తానికైతే ఇద్దరు వెళ్తారు. కళ్యాణ్ ఫేస్లో ఒక స్వచ్ఛమైన నవ్వు ఈ రోజే చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది అప్పుతో పెళ్ళయిన తర్వాత. ఇప్పుడు ఏంట్రా ఎలా మనం ఎలా ఉండాలి అంటే నేను ఎలాగో ప్లాన్ చేస్తానని వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. మీ గెస్ట్ హౌస్ అయినా ఖాళీ ఉందా అన్నట్టుగా, లేదు అన్నట్టు చెప్తాడు. ఇక అప్పునే నేను తీసుకెళ్తాను నేను ఒక దగ్గరికి అని చెప్పని తీసుకుని వెళ్తుంది. ఇంట్లో రచ్చ రచ్చ జరుగుతూ ఉంటుంది. దానిలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఈ రుద్రాన్ని ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. ఆ కనకం కోసమే దుగ్గిరాల కుటుంబంలో ముగ్గురు మగపిల్లల్ని కన్నట్టుగా ఉంది అని ఒక్కొక్క పుల్ల ఎక్కేస్తూ ఉంటే కావ్య మీదకు పడుతుంది దానిలక్ష్మి. ఇప్పుడు కళ్ళు చల్లబడ్డాయా, నువ్వు రాజ్ కలిసి ఆ అప్పుని నా కొడుక్కి కట్టబెట్టారు అన్నట్టు. కావ్య ఏదైతే ఊహించి అప్పుని కళ్యాణ్కి వద్దు అనుకుందో అదే జరుగుతూ ఉందన్నమాట. ఇక రాజ్ కూడా కావ్య మీదకే కోపంగా ఉంటాడు. ఆపమంటే నా తమ్ముడిని ఆపలేదు కదా, అంత పంతం ఎందుకు, నీ మాట నేను ఎందుకు వింటాను, అస్సలు వినను, ఇక్కడ నుంచి వెళ్ళిపో అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు.